BRS MLA మాజీ మంత్రి mallareddy గురించి ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన mallareddy తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. మీడియా, సోషల్ మీడియాలో ఎప్పుడూ ఆయన ట్రెండింగ్లో ఉండేవారు. ఇక బీఆర్ఎస్ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందిన mallareddy ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే గెలిచిన దగ్గర నుంచి ఆయనకు రాజకీయంగా, వ్యక్తిగతంగా కష్టాలు మొదలయ్యాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన mallareddy అప్పట్లో విసిరిన ఛాలెంజ్లు ఇప్పుడు ఆయనకు ఇబ్బందికరంగా మారాయి. బీఆర్ఎస్ ఓటమి చెందటం, కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో mallareddy target అయ్యారు. దీంతో కాంగ్రెస్లో చేరాలని ముందుగా భావించిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో రాజకీయంగానూ వ్యక్తిగతంగానూ వైరం ఉండటంతో mallareddyని కాంగ్రెస్ చేర్చుకునేందుకు ఇష్టపడటం లేదు. ఇక బీజేపీలో చేరాలని భావించినా అక్కడ అదే పరిస్థితి. ఈ క్రమంలో ఆయన రాజకీయంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో ఆలోచనలో పడ్డ mallareddyకి tdp ఆప్షన్గా కనిపిస్తోంది. గతంలో tdpలో ఎంపీగా గెలిచిన అనుభవం ఉండటం, చంద్రబాబుతో వ్యక్తిగతంగా సన్నిహిత సంబంధాలు ఉండటంతో ప్రస్తుతం బీజేపీ, కాంగ్రెస్లలో చేరాలని mallareddy భావిస్తున్నారట. ముందుగా mallareddy బీజేపీలో చేరాలని భావించినా తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తానని ఆఫర్ కూడా ఇచ్చినా బీజేపీ ఆయనను చేర్చుకునేందుకు ఇష్టపడలేదు. దీంతో తాను రాజకీయంగా ప్రస్థానం ప్రారంభించిన tdpలోనే చేరాలని నిర్ణయానికి mallareddy వచ్చారట. దీని ద్వారా అటు బీజేపీ, ఇటు కాంగ్రెస్కు ఒకేసారి షాక్ ఇవ్వొచ్చని mallareddy అంచనా వేస్తున్నారట. తెలంగాణలో tdpకి పెద్దగా బలం లేకపోయినా తనకు ప్రభుత్వం నుంచి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే tdpలో చేరటమే మంచిదని mallareddy భావిస్తున్నారట. తెలంగాణ tdpని లీడ్ చేసేవారు లేకపోవటం తనకు కలిసి వస్తాయని భావిస్తున్నారు. తనతో పాటు ఒకరిద్దరు ఎమ్మెల్యేలను tdpలోకి తీసుకువెళ్తే తెలంగాణ tdp అధ్యక్షుడిగా తనకు అవకాశం దక్కుతుందని, రేవంత్ రెడ్డితో చంద్రబాబుకు సన్నిహిత సంబంధాలు ఉండటంతో కాంగ్రెస్ ప్రభుత్వం తనను టార్గెట్ చేయదని, ప్రస్తుతం ఏపీలో బీజేపీ, tdp మిత్రపక్షాలుగా ఉండటంతో తెలంగాణలోనూ ఆ ఎఫెక్ట్ పనిచేస్తుందని, ప్రస్తుతమున్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో tdpలో చేరితేనే తనకు అన్ని విధాలా కలిసి వస్తుందనే లెక్కల్లో mallareddy ఉన్నారట.